అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏంటి చూడండి, ఇదేంటిది తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు హెల్త్కి చాలా మంచిది. ఎవరికైతే మైగ్రేన్ ఉంటుందో, అంటే చాలా మైగ్రేన్ అంటే హెడేక్, చాలా వామిటింగ్ సెన్సేషన్ ఉంటుందో వాళ్ళు ఈ తెల్ల నువ్వులు డైలీ అంటే మార్నింగ్ మార్నింగ్ ఇలా పెన్న మీద చూడండి, నేను కాస్త స్పూన్ వేస్తాను. 2 స్పూన్లు వేసుకొని కాస్త ఫ్రై చేయాలి. ఎలా దోరపట్న వేపుకోవాలి. వేపుకొని మీరు కాస్త జస్ట్ బ్రౌనిష్ అయ్యే వరకు ఉంచాలి. ఇది చాలా హెల్త్, చాలా మంచిది. ప్రతిరోజు మీరు నార్మల్గా ఎవరికైతే హెల్త్ అంటే హెమోగ్లోబిన్ తక్కువ ఇది అంటారు, వాళ్ళకందరికీ నువ్వుల నుండి తింటే మంచిది. కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఇది ఎలాగా వేపుకోవాలి, జస్ట్ ఫ్రై చేసుకోవాలి. పెన్నం మీద వేపుకొని ఒక బాణంలో అంటే ఒక ప్లేట్లో వేసుకోవాలి. వేసుకుంటున్నా చూడండి, ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక ఇది జస్ట్ కాస్త చల్లారాక ఇలా మనము స్పూన్తో తినాలి. ఇది తిన్నాక కాస్త నీరు తాగాలి. తిన్నాక నీరు తీసుకోవాలి. ఇలా మీరు పడగడుపున అంటే మార్నింగ్ ముందు ఎంటీ స్టొమక్లో మీరు ఎలానే అంటే తెల్ల నువ్వులు కాస్త ఫ్రై చేసుకొని అదే 2 స్పూన్స్ తినేసి ఇక నీరు తాగితే మీకు 21 డేస్ ప్రతిసారి 21 డేస్ చేయండి. చేస్తే మీకు మైగ్రేన్ అంటే డిసీజ్ ఉంది ఎవరికైనా అది తగ్గిపోద్ది కంపల్సరీ. మీరు 7 డేస్లో మీరు లేచి అంటారు మాకు మైగ్రేన్ అంటే ప్రాబ్లం పోయింది అనేసి. చాలా మంచిదండి హెల్త్కి. డైలీ తినండి. మీకు నార్మల్గా ఉన్న వరకు తినొచ్చు. వాటి తెల్ల నువ్వులు చాలా హెల్త్కి చాలా మంచిది. యాక్చువల్గా మనకు తెలియక మనము అంటే ఏదేదో చూసుకుంటున్నాం, అది మెడిసిన్ చాలా తక్కువ యూజ్ చేయండి. ఇలా ఇంట్లో ఉన్న ఔషధాలతో మీరు ఇంట్లో ఇలా చేసుకుని చాలా మంచిది. చూడండి, మేము యాక్చువల్గా ఇది నేను మా డాడీ అంటే మా నాన్నగారు ఊరి నుంచి ఇచ్చారు నన్ను. ఇది చాలా మంచిది హెల్త్ కూడా అని ఇప్పుడు కూడా నేను ఫ్రై చేసుకున్న ఇది అప్పడాలు చూడండి, హెల్త్కి చాలా మంచిది. అది కూడా ఇది కంటే అది నేను చెప్పానే ఫ్రై చేసుకుని తినాలి, అది హెల్త్కి చాలా మంచిది. మైగ్రేన్ ఎవరికైతే మైగ్రేన్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి 21 డేస్ మీరు కంటిన్యూగా ఎంటీ స్టొమక్లో తినండి. మీరు అంటే మెసేజ్ చేయండి నాకు ఎలా ఉందనేసి. అంటే 99% చెప్తున్నా తగ్గిపోద్ది, మైగ్రేన్ సమస్య ఉండదు. ఇది నా హామీ ఇస్తున్నా, ఎందుకంటే నేను కూడా మెడికల్ స్టాఫ్ అని నాకు తెలిసిన మటు నేను మీకు కాస్త హెల్త్ టిప్స్ ఇస్తున్నా. చూడండి, ఇది కూడా చాలా హెల్త్ చాలా మంచిది. మా డాడీ వచ్చారు కాబట్టి అక్కడి నుంచి మాకు తెచ్చారు ఇది. నాన్న చాలా thanks. ఇది హెల్త్ నేను డైలీ ఫ్రై చేస్తూ ఉంటాను పిల్లలు, కానీ చాలా మంచిది. తెల్ల నువ్వులు ఇంకా మంచిది, మీరు ట్రై చేయండి. డైలీ పడగడుపున ఎంటీ స్టొమక్లో తినండి, మీకు చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. సరే, మళ్ళీ కలుద్దాం. బాయ్.